కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో American laser eye hospitals.
Gannavaram మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నేత వల్లభనేని వంశీ జైలు నుంచి విడుదలయ్యారు. ఆయనపై నమోదైన మొత్తం పదకొండు కేసులలో బెయిల్ మంజూరు కావడంతో విజయవాడ సబ్ జైలు నుంచి విడుదలయ్యారు. ఈ క్రమంలో వైసీపీ పార్టీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వల్లభనేని వంశీ కలిశారు. తాడేపల్లిలోని జగన్ నివాసంలో వల్లభనేని వంశీ, ఆయన భార్య పంకజశ్రీ వెళ్లి కలిశారు. కష్టకాలంలో తనకు అండగా నిలిచినందుకు వైఎస్ జగన్కు వంశీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సమయంలో వంశీ ఆరోగ్య స్థితి గురించి జగన్ ఆరా తీసినట్లు సమాచారం. వల్లభనేని వంశీపై మొత్తం పదకొండు కేసులు నమోదయ్యాయి. దీంతో ఆయన నూట నలభై రోజుల పాటు జైల్లో గడిపారు. ఆ సమయంలోనే అనారోగ్య బారిన పడ్డారు. చివరకు వంశీకి బెయిల్ వచ్చింది. ఆ తర్వాత కూడా విడుదలకు బ్రేక్ పడింది. అందులో భాగంగానే సుప్రీంకోర్టులో బెయిల్ రద్దు కోరుతూ పిటిషన్ కూడా వేశారు. సుప్రీంకోర్టు వంశీకి ఊరట ఇవ్వడంతో బుధవారం ఉదయం విజయవాడ జైలు నుంచి ఆయన విడుదలయ్యారు. ఫిబ్రవరి పదహారు నుంచి సుమారు నూట నలభై రోజుల పాటు విజయవాడ సబ్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు వంశీ. అయితే ఆయన పైన నమోదైన అన్ని కేసులలో బెయిల్ మంజూరు కావడంతో నిన్న జైలు నుంచి విడుదలైన ఆయన ఈరోజు నేరుగా కుటుంబ సభ్యులతో కలిసి తాడేపల్లిగూడెంలోని మాజీ సీఎం వైఎస్ జగన్ నివాసానికి వెళ్లి ఆయనను కలిశారు. వైసీపీ అధినేత జగన్ వంశీని పరామర్శించి ధైర్యం చెప్పారు. అలాగే అక్రమంగా అరెస్టు చేసిన వారిపైన న్యాయ పోరాటం చేద్దామని, ప్రజలే వారికి బుద్ధి చెబుతారని జగన్ చెప్పినట్లుగా తెలుస్తోంది. అలాగే తనకు కష్టకాలంలో అండగా నిలిచినందుకు వైఎస్ జగన్కు వల్లభనేని వంశీ దంపతులు ధన్యవాదాలు తెలిపారు.
జై జై వంశీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.